దయచేసి ఎవరు కూడా ముందు రావద్దు. అందరూ కూర్చోవాలి. పిలుస్తాం. అందరూ కూడా అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వేదికకి అటుపక్కన ఇటుపక్కన ఉన్నవారు అందరూ కూడా పైన గ్యాలరీలో కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా ఎవరైనా
దయచేసి మన ఎదరు మీడియా వాళ్ళందరికీ అంటున్నారు, ఎదరు ఎవరు కూర్చోవద్దు డయాస్ ఎదురుగా. అయితే పైన వెళ్ళిపోయినారు మొత్తం అందరూ కూడా. వెంకటరావు గారు, మీరు ఎవరు కూర్చొని బాల్కనీలోకి వెళ్ళిపోండి, పైకి ఖాళీ అన్ని కూడా వెళ్ళిపోండి బాల్కనీ పాటించండి.
జోహార్ ఎన్టీఆర్, వినపడాలి గట్టిగా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏలూరు జిల్లా కమిటీ సభ్యులు, ఏలూరు పార్లమెంట్ లో ఉన్న ఎమ్మెల్యేలు, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారి చేతుల మీదుగా ఈ రోజు యువ నాయకుడు నారా లోకేష్ గారికి కేక్ కట్ చేయడం జరుగుతుంది. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. బాబు పాటాకు జరిగారు, ముత్తారెడ్డి గారిని పిలవడం జరిగింది. అలాగే రాష్ట్ర మంత్రి కోరుతున్నాం. ఎంఎస్ రాజు గారు ఎమ్మెల్యే గారిని, గన్ని వీరాంజనేయులు గారు మాజీ శాసనసభ్యులు, ఆక్వా చైర్మన్, మాజీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్సీ దారాబత్తి రాజశేఖర్ గారు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు గారు, పత్తిమట్ల ధర్మరాజు గారు ఎమ్మెల్యే గారు, సొంగ రోషన్ కుమార్ గారు చింతలపూడి శాసనసభ్యులు వారు, గోపాలపురం శాసనసభ్యులు వారు మద్దిపాటి వెంకటరాజు గారు, పోలవరం శాసనసభ్యులు చిల్లి బాలరాజు గారు, కైకలూరు శాసనసభ్యులు జిల్లా చైర్మన్ పెట్టుబడి శివప్రసాద్ గారు.
దయచేసి ఇక్కడ జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బొకేస్ కానీ శాలువాలు కానీ తర్వాత కప్పాలి.
అంటే
దయచేసి ఎవరు కూడా సార్ ప్లీజ్, నాయకులు కూడా అధ్యక్షుల వారికి ప్రమాణ స్వీకారం అయిన తర్వాతే కప్పుతురు. కానీ మీరందరూ కూడా నానా డయాస్ మీద మొత్తం అందరూ కూడా కిందకి వెళ్ళిపోవాలి.
ఎవరిని అటువైపు కానీ ఇటువైపు కానీ పంపించొద్దు. సభా కార్యక్రమం అయిన తర్వాత సన్మానించుకోవాలి ఎవరికైనా సరే.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజా సేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
ప్రజా సార్వభౌమంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
Thank you, thank you. అలాగే
జై బడేటి, జై.
కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజా సేవాభావంతో మన నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు నాయకత్వం ముత్తారెడ్డి గారికి, కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ చంటి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఏలూరు జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అన్ని జిల్లాల కన్నా మరొకసారి ఈ రోజు మన యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి
దయచేసి సహకరించాలి మీరందరూ కూడా.
ఎవరో రావద్దు, తమ్ముడు, మనందరూ
నాన్న.
పైకి ఎవరు రానివ్వద్దు ప్లీజ్. పైకి ఎవరు రానివ్వద్దు. పైకి ఎవరు రానివ్వద్దు. పైకి ఎవరు రానివ్వద్దు. ఒక పావు గంట ఆగండి సార్.
కాదు, కాసేపు ఆగండి, కాసేపు ఆగండి. ఏమండి?
ఒక పావు గంట.
కాదు.
ఈ రోజున ఏదైతే జిల్లా అధ్యక్షులుగా మరి నాకు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే వీళ్ళందరి సహకారంతో నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. ఈ రోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా మీ అందరికీ కొన్ని విషయాలు తెలియపరచాలనే ఉద్దేశంతోనే ముందుగానే మరి గన్నాంజనేయులు గారు నాకు మైక్ ఇవ్వడం జరిగింది. అందరూ మాట్లాడాక మాట్లాడడం అవసరం ముందుగానే ఇవ్వడం జరిగింది. డెఫినెట్ గా ఏదైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత నందమూరి తారక రామారావు గారు ప్రజలందరికీ చేరువుగా తెలుగుదేశం పార్టీ కానీ నాయకులు కానీ ఏ విధంగా ఉంటున్నారనేది, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేసిందనేది మనమందరం చూసాం. దానికి అనుగుణంగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ప్రజల్లో ఏ విధంగా తీసుకెళ్లారు, ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఏ విధంగా నిలబెట్టారనేది మనందరం కూడా చూసాం. మరి భవిష్యత్ నాయకులు ఏదైతే నారా లోకేష్ గారు యువకాలం ద్వారా వాళ్ళ స్ఫూర్తిని నింపి 2024లో 1982 కంటే వాళ్ళు తాతగారు స్థాపించిన పార్టీకి అప్పుడు వచ్చిన సీట్ల కంటే, అప్పుడు వచ్చిన మెజార్టీ కంటే 2024లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఉంటుందనేది ప్రపంచ వ్యాప్తంగా చూపించిన వ్యక్తి యువనేత లోకేష్ గారిని ఈ సందర్భంగా మనందరం కూడా తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఎక్కడైతే అవన్నీ కూడా అనుబంధ సంస్థ కమిటీలు ఉన్నాయో అవి పూర్తిగా ఇమ్మీడియట్ గా చేయవలసిందిగా గౌరవం. ఏ విధంగా అయితే ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి తీసుకొచ్చామో ఆ స్వేచ్ఛ ఎల్లప్పుడూ కూడా ఉండాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని చెప్పి ప్రతి కార్యకర్త కూడా ప్రజలకు తెలియపరచాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా. అదేవిధంగా గత 5 ఏళ్ళలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు కొన్ని లక్షలు ఉన్నాయి. అవన్నీ 4.5 సంవత్సరాల్లో మనం వివరించలేకపోయాం. ఎందుకంటే చెప్పడానికి రోజులే సరిపోలా. కానీ మనం వచ్చి రమారమి 18-20 నెలలు అవుతుంది. ఈ 20 నెలల్లో కూటమి ప్రభుత్వం ఒక్క తప్పు కూడా చేయలేదని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మనం ఇప్పుడు అనుభవిస్తున్న అధికారం మేము అవ్వచ్చు, మీరు మా ద్వారా అనుభవిస్తున్న అధికారం అవ్వచ్చు. తప్పనిసరిగా మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే ఈ గౌరవం కానీ అధికారం కానీ ఉంటుందని ప్రతి కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోవాలని మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. పార్టీకి అనేక మంది అనేక విధాలుగా మనకు సాయం చేస్తారు. ఒకరు ఆర్థికంగా చేస్తారు, ఒకరు శ్రమతో.
చేస్తారు, ఒకరు అభిమానంతో చేస్తారు. మన పార్టీ కోసం గొంతు కోసుకున్న నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ మనోభావాలు దెబ్బతినకోకుండా పార్టీగా గెలిచిన మేము కానీ మా నాయకులు కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా పని చేయవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. తప్పనిసరిగా ఆ విధంగా మేమందరం సమన్వయంతో పనిచేసి మీరు కూటమి అధికారంలో రావడానికి ఎంత శ్రమ పడ్డారో ఆ శ్రమకి ఆ విలువను కాపాడే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఏర్పాటు చేస్తామని మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా తప్పనిసరిగా పార్టీ కోసం 4 రోజులు జిల్లా పార్టీ ఆఫీసులోనే జిల్లాకు సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే 4 గంటల నుంచి సాయంత్రం 6 వరకు జిల్లా పార్టీ ఆఫీసులోనే అందుబాటులో ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా శుక్రవారం నాడు ఏదైతే గ్రీవెన్స్ చేస్తున్నామో దాన్ని ఒక ట్రైన్ గా ఆ శుక్రవారం జిల్లా పార్టీ ఆఫీసులోనే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి అదేవిధంగా జిల్లా కూటమి రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లు అవ్వచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లు అవ్వచ్చు, తప్పనిసరిగా జెడ్పీ ఎలక్షన్లు అవ్వచ్చు, కార్పొరేషన్ ఎలక్షన్ అవ్వచ్చు, మన మీద అభ్యర్థి నుంచోవాలంటేనే భయపడేటట్టుగా మీరందరూ కూడా శ్రమ పడాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే చిన్న చిన్న లోపాలు అక్కడక్కడ ఉన్నాయి. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చూసాం, ఒక సమన్వయంతో పనిచేస్తే ప్రతి దానికి కూడా సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం దిశగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తా. ఆ సమన్వయానికి నేను కర్తగా భావించి ప్రతి ఒక్కరికి అవసరమైతే 4 సార్లు కాదు 40 సార్లు తిరిగి వాళ్ళందరినీ కూడా సాటిస్ఫై అయ్యే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కొన్ని నియోజకవర్గాల్లో పార్టీకి వ్యతిరేకంగా గ్రూపుల్లో అనేక విషయాలు పెడుతున్నారు, ఎవరు పెట్టినా సరే దానికి ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో ఆ గ్రూప్ కి అతన్ని ఇమీడియట్ గా డిలీట్ చేసే బాధ్యత ప్రతి కార్యకర్త కూడా తీసుకోవాలి. పార్టీకి సంబంధించి ఏ విషయం మాట్లాడాలన్నా 4 గోడల మధ్య మాట్లాడాలంటే 40 మందిలో మాట్లాడుకోవాలని ప్రతి కార్యకర్త కూడా తెలుసుకోవాలి. అది నాకు అవ్వచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరికైనా సరే అది వర్తిస్తుంది. ఎవరైనా ఎందుకంటే మనం కష్టపడి తెచ్చుకున్న అధికారాన్ని ఎవరు కూడా దుర్వినియోగం చేయకోకుండా చూసే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. అదేవిధంగా నేను ఏలూరు నియోజకవర్గంలో ఫస్ట్ టైం నేను ఇన్ఛార్జ్ గా తీసుకున్నాక ముందు కార్యకర్తల మనసు గెలిచా, తర్వాత ప్రజల మనసు గెలిచా. ఈ రోజున జిల్లా ప్రజల మనసు గెలిచేదానికి ప్రతి రోజు కూడా మీకు అందుబాటులో ఉండి డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీకి.